క్రీస్తునందు ప్రియ సహోదరులారా, ఈరోజు మనం సండే స్కూల్ మినిస్ట్రీ, ఈ సండే స్కూల్ పరిచర్య ప్రారంభించిన దైవజనులు ఎవరు, ఈనాటికి కొనసాగుతున్న ఈ సండే స్కూల్లో టీచర్స్గా మనం ఏ విధంగా పాలు పంచుకోవాలి అనే విషయాన్ని మనం విందాం. ఈ Sunday school founder, Sunday school స్థాపించిన దైవజనులు రాబర్ట్ రైక్స్ గారు. వీరు ఇంగ్లాండ్ దేశానికి చెందినవారు. 1780వ సంవత్సరంలో ఈ సండే స్కూల్ మినిస్ట్రీ వారు ప్రారంభించారు. చిన్నపిల్లల మధ్య పరిచర్య అవసరమని గుర్తిరిగిన రాబర్ట్ రైక్స్ గారు ఆనాడు ప్రారంభించిన పరిచర్య 245 సంవత్సరాలు అవుతున్నా కానీ ఈ పరిచర్య ఇంకా కొనసాగుతూనే ఉంది. అందును బట్టి దేవునికి వందనస్తులమై ఉన్నాం. వారిని బట్టి దేవుని స్తుతించబోతులంగా ఉన్నాం. ఇక సండే స్కూల్ మినిస్ట్రీ ఈ రోజుల్లో పిల్లల మధ్య ఇంకా అవసరమా అని అంటే, దేవుని వాక్యలో సామెతల గ్రంథం 22వ అధ్యాయం 6వ వచనంలో, బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పము, పెద్దవాడైనప్పుడు వాని నుంచి తొలగిపోడని వాక్యలు రాయబడింది. మార్కు సువార్తలో కూడా 10వ అధ్యాయంలో చిన్న పిల్లలను ఇష్టపడిన యేసు ప్రభు వారి మీద చేతులుంచి ఆశీర్వదించాడు అనే మాటలు మనం చూస్తూ ఉంటాం. అలాగే మత్తయి సువార్త 18వ అధ్యాయంలో కూడా పిల్లల వంటి మనసు గల వారే దేవుని రాజ్యములో ప్రవేశిస్తారని శిష్యులకి ఒక మోరల్గా పిల్లలను చూపించాడు. ఇక పాత నిబంధన విషయానికి వస్తే ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయంలో మన పిల్లలు మన దగ్గర ఉన్నప్పుడు, వారు పండుకున్నప్పుడు, వారు కూర్చున్నప్పుడు, వారు త్రోవలో నడుస్తున్నప్పుడు వారికి వాక్యము నేర్పించాలని కూడా వాక్యంలో రాయబడింది. కాబట్టి పిల్లల మధ్య పరిచర్య అవసరమైన సంగతి మనం గమనిస్తూ ఉన్నాం. ఈ పిల్లలను మనం చూస్తున్నప్పుడు అందరూ ఒకే వయసు కలిగిన వారు మన సండే స్కూల్లో ఉంటారు కదా. అందుచేత వారిని తరగతులుగా డివైడ్ చేయాలంటే 4, 5, 6 సంవత్సరాలు కలిగిన పిల్లలను బిగినర్స్గా, అంటే వారు ఎల్కేజీ నుంచి ఫస్ట్ క్లాస్ వరకు చదివే పిల్లలు, 7, 8, 9 సంవత్సరాల పిల్లలను ప్రైమరీ పిల్లలుగాను, అంటే 2, 3, 4 తరగతి చదివే పిల్లలు, 11, 12, 10, 11, 12 సంవత్సరాల పిల్లలను జూనియర్స్, 5, 6, 7 తరగతులు, 13, 14, 15 సంవత్సరాల పిల్లలు ఇంటర్మీడియట్, అనగా 8, 9, 10 తరగతులు చదివే పిల్లల్ని ఇంటర్మీడియట్ గాను, అలాగే 16, 17, 18 చదివే ఆ వయసు సంవత్సరాలు కలిగిన పిల్లల్ని సీనియర్స్గా, అంటే వారు ఇంటర్ డిగ్రీ చదివే పిల్లలై ఉండాలి. సాధారణంగా మనకి ఇంటర్ డిగ్రీ చదివే పిల్లలు సండే స్కూల్కి రావటం లేదు. ఒకవేళ ఉంటే వారిని కూడా ప్రత్యేకంగా ఒక తరగతిగా వారికి ఇవ్వాల్సిందే. అంటే బిగినర్స్తో పాటు పిల్లలు ఎంత పెద్ద పిల్లల్ని కూర్చోబెడితే మరి వారికి అర్థం కాదు కదా.
వాళ్ళిద్దరితో సమానంగా మనం చెప్పలేం కాబట్టి క్లాసెస్ వైజ్గా వాళ్ళు డివైడ్ చేస్తే ఆ వయసుకు తగ్గిన పాఠాలు వారికి అందించడానికి సులువుగా ఉంటాయి. కాబట్టి ఈ వయసు గ్రూపులు అయిపోయిన తర్వాత ముఖ్యంగా ఈ తరగతిలో టీచర్స్ ఏ విధమైన నియమాలు పాటించాలి, ఎలాగూ సండే స్కూల్ నిర్వహించాలనే విషయాలు చూస్తున్నప్పుడు మొట్టమొదటిగా ఉపాధ్యాయులు సమయ నిర్వహణ పాటించాలి. అనగా ఏ సమయానికైతే ఆ తరగతి నిర్ణయించుకున్నామో ఆ తరగతి కన్నా కనీసం 5 నిమిషాల ముందైనా ఉండాలి. ఒకవేళ నీవే ఆలస్యంగా వస్తే పిల్లలకి టైంకి రామని చెప్పడానికి మనకు అవకాశం లేదు కదా. ఒకవేళ పిల్లలు ఆలస్యంగా వస్తే మనం గద్దించడానికి కూడా అవకాశం లేదు కదా. కాబట్టి మీరే ఆలస్యంగా వెళ్ళకూడదు, మీరు సమయాన్ని పాటించాలి. వచ్చిన పిల్లలను మనందరం కూడా పేరు పెట్టి పిలిచి ఆప్యాయతతో వారిని పలకరించినప్పుడు వారికి మన పట్ల ప్రేమ, గౌరవం కలుగుతుంది. వారు కూడా తృప్తిగా ఉంటారు. ప్రతి వ్యక్తిని పేరు పెట్టి పిలిచి ఆప్యాయతతో ప్రేమతో పలకరించాలి. వారితో పరిచయం అయిపోయిన తర్వాత మన తరగతిని ప్రార్థనతో ప్రారంభించాలి. అంటే మనమే ప్రార్థన చేయటం కాదు, కానీ పిల్లలందరూ కూడా ప్రార్థన చేసేటట్టుగా, వాళ్ళకి ప్రార్థన ఎలాగో చేయలేరు కాబట్టి ఒకవేళ ఎదిగిన పిల్లలుంటే వారు చేసేటట్టుగా ప్రోత్సహిస్తూ, ఇక చిన్న పిల్లలు ఉన్నప్పుడు మనం కూడా వారికి పదాలు చెప్తే వాళ్ళు చెప్పేలాగా మనం ప్రయత్నం చేయాలి. అప్పుడు ఆటోమేటిక్గా వారు ప్రార్థన అలవాటు చేసుకుంటారు. అంతేకాకుండా తరగతి మనం ప్రారంభిస్తున్నప్పటి నుంచి చివరి వరకు కూడా మనం చిన్న పిల్లల లాంటి మనస్తత్వాన్ని లేక అలాంటి భాష, అలాంటి పద్ధతిలోకి మనం వచ్చేయాలి. చిన్న పిల్లలమైపోవాలి మనం. అప్పుడే మన పిల్లలు దగ్గరకు వస్తారు. వాళ్ళు మనతో వారు సంభాషించడం కానీ ఏదైనా కానీ చిన్న పిల్లలాగానే ఉండాలి. వారు పరిచయాలు అయిపోయిన తర్వాత ఇక పాటల్లోకి మనం వెళతాం కాబట్టి పిల్లల ప్రోత్సాహం కొరకు మైక్లో పాడే అవకాశాన్ని ఇస్తే వారు చాలా తృప్తిగా ఉంటారు. వాళ్ళు నేను మైక్లో పాడాను అని ఒక హ్యాపీ ఫీల్ అవుతారు. కాబట్టి పిల్లలకి మైక్లో పాడే అవకాశాన్ని ఇచ్చినప్పుడు వారు సంతోషిస్తూ ఉంటారు. తర్వాత పిల్లల పట్ల పక్షపాత ధోరణి అనేది ఉండకూడదు టీచర్కి. అంటే ఆ పిల్లలందరినీ సమానంగా కూర్చోబెట్టాలి. ఒకవేళ పాస్టర్ గారి పిల్లలని కానీ వేరుగా కూర్చోబెట్టి, లేక నీ పిల్లలని దగ్గర కూర్చోబెట్టుకోకూడదు. కానీ అందరి పిల్లలు ఎవరైనా కానీ అందరితో సమానంగా కూర్చోబెట్టాలి. ఒకరిని ఒకలాగా మరొకరిని ఒకలాగా చూస్తే పిల్లల మనసు గాయపడతారు. కాబట్టి పిల్లల మనసు కృంగిపోకుండా ఉండాలంటే అందరినీ కూడా సమానంగానే చూడాలి.
ముఖ్యంగా ప్రతి టీచర్కి కూడా క్రియేటివిటీ మైండ్ అంటే ఏదైనా క్రొత్తది, అంటే ప్రతి వారం కూడా ఇదే కాకుండా మనం క్రొత్తదనాన్ని పిల్లల కొరకు ఆలోచించాలి. క్రొత్త ప్రోగ్రామ్స్ని మనం సిద్ధం చేసుకోగలగాలి. ఊరకనే వచ్చాం, ఒక స్టోరీ చెప్పాం అనే దానికన్నా మనం పిల్లలకి ఏదైనా క్రొత్తదనాన్ని చూపించినప్పుడు రేపు మళ్ళీ ఏం చెప్తారో మా టీచర్ అనే ఆతృత వాళ్ళలో కనబడుతుంది. తర్వాత మనం చూస్తే పిల్లలకి కనీసం 3 వారాలకి ఒక క్రొత్త పాటైనా నేర్పించాలి. అంటే ఆ పాట కూడా మనం చెప్పబోయే స్టోరీకి తగినట్టు అయిన పాట అయితే అప్పుడు పాట గుర్తుంటుంది, స్టోరీ కూడా వారు మర్చిపోరు. కాబట్టి ఖచ్చితంగా ఒక పాట అయినా నేర్పించడానికి ప్రయత్నం చేయాలి. పాటలు అయిపోయిన తర్వాత ఇప్పుడు అందరినీ కూడా కంబైన్డ్గా కాదు కానీ వయసును బట్టి తరగతులుగా విభజించాలి. ఆ వయసును బట్టి చూస్తున్నప్పుడు beginners LKG, UKG, first class, primary 2, 3, 4 తరగతులు. ఒకవేళ టీచర్స్ ఎక్కువ ఉంటే బిగినర్స్ బిగినర్స్ గాను, ప్రైమరీకి చెందిన పిల్లల్ని ప్రైమర్స్గా క్లాసెస్ గాను వాళ్ళని కూర్చోబెట్టి లెసన్ చెప్పండి. కానీ ఒకవేళ ఆ టీచర్స్ అంత అనుకూలంగా లేకపోతే ఇద్దరిని కంబైన్ చేస్తే వారికి సులువుగా మరి వారు వాళ్ళకి తగినట్టుగా మనం పాఠం చెప్పడానికి అవుతుంది. వాస్తవంగా చెప్పాలంటే 4th standard పిల్లలు, ఎల్కేజీ పిల్లలు ఒకటి కాదు కదా. అంటే టీచర్స్ కొదవను బట్టి కొంతవరకు వాళ్ళని అడ్జస్ట్ చేసుకోవటానికే తప్ప మరింకొకటి కాదు. ఇక వీరి గమనం, ఈ పిల్లల వయసు గమనం ఎంతవరకు ఉంటుందంటే 10 నిమిషాల లోపే ఉంటుంది. అంటే మనం చెప్పబోయే స్టోరీ 10 నిమిషాల లోపే మనం ముగించేయాలి. 10 నిమిషాలు దాటిందంటే అటు తిరగా, ఇటు తిరగా, ఇటు తిరగా, అటు చూడ అల్లరి చేస్తే అలాంటి ఆలోచన వాళ్ళకి వస్తుంది. అంటే ఎప్పుడైతే వాళ్ళు మైండ్ డైవర్ట్ అవుతుందన్న సంగతి నీకు అర్థమైందో వారు మళ్ళీ నీ వైపు తప్పించుకోవటానికి, తెప్పించుకోవటానికి మరి ఇంకొకటి ఏదైనా చేయాలి. అలాగూ వారి 10 నిమిషాల లోపే వారి గమనం ఉంటుంది కాబట్టి వారిని ఎక్కువసేపు విసిగించకూడదు. ఏదో చెప్పి నేను చెప్పిందంతా నేను స్టోరీ అంతా అయిపోవాలి అన్నట్టుగా ఉండకూడదు. అంతేకాకుండా మనం చెప్పే కథకు తగిన ముఖ కవళికలు కూడా టీచర్ చేయాలి. ఒకవేళ నువ్వు చెప్పే స్టోరీ బాధాకరమైంది అనుకోండి, నీ ముఖం కానీ నీ మాటలు కానీ పాపం అమ్మ అయ్యో చూసారా నాన్న, అవును కదా మరి, ఇలాగంటే ఆటోమేటిక్గా వాళ్ళకి ఆసక్తి కలుగుద్ది. ఒకవేళ కోపానికి సంబంధించి అని కళ్ళెర్ర చేసి చూసినట్టు కానీ కదా, ఇవన్నీ కూడా మనం అలవాటు చేసుకోవాలి. ఏదో మనం అంతా నవ్వింది ఒకలాగనే, అలాగనే కోపంగా ఉన్నది ఒకలాగనే పెడితే పిల్లలకి ఆసక్తిగా ఉండదు. అది గమనించాలి. తర్వాత ఈ వయసు కలిగిన పిల్లలు సహజంగా టీచర్ మెప్పును ఆశపడతారు. అంటే భలే చెప్పానన్నా, అబ్బా సూపర్ రా, అబ్బా చప్పట్లు కొట్టండి అని అంటే వాళ్ళకి ఎంత ఆనందమో.
కాబట్టి చిన్న పిల్లలు కాబట్టి వారిని ప్రోత్సాహం కొరకు అప్పుడప్పుడైనా కనీసం మెచ్చుకోవాలి. వీళ్ళకి పాఠాలు చెప్పేటప్పుడు నేను ఈరోజు అబ్రహామును గురించి చెప్తున్నాను అని పెద్ద పెద్ద పదాలతో కాకుండా మనకి వారికి పిల్లలకి బొమ్మలు చూపిస్తూ లేక వస్తువులు చూపిస్తూ మనకి మనం చెప్పబోయే స్టోరీ వాళ్ళకి అందించాలి. మనం ముఖ్యంగా ఈ పిల్లలకి తరగతి చెప్తూ ఉన్నప్పుడు బొమ్మలు చూపిస్తున్నప్పుడు ఈ బొమ్మలు మనకి అన్నీ మనం సంపాదించుకోలేం. మీరు కాస్తంత నెట్ పరిజ్ఞానం ఉంటే నెట్లో బోల్డన్ని స్టోరీస్ వస్తాయి, బోల్డన్ని ఈ ఇమేజెస్ వస్తున్నాయి. దాన్ని తీసుకోండి, దానికి మీరే రంగులు వేయండి. అవసరమైతే మీ పిల్లలు ఎంతమంది ఉన్నారో అవి కాపీస్ తీసుకోండి, మీరు చూపించి రంగులు దిద్దేలా చూడండి. వాళ్ళకి రంగులు వేయటం అంటే చాలా ఇష్టపడతారు, వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారు. కాబట్టి వాళ్ళ చేతికి రంగులు వేయమని ఇస్తే వాళ్ళు సండే స్కూల్కి వారు రావాలని ఆసక్తి వారికి కలుగుతుంది. ఇంకొకటి, వీళ్ళు ఎక్కువ ఆశపడేది ఏంటంటే మనకులాగా ప్రసంగాలు చెప్తే వినే మైండ్ వారికి లేదు కాబట్టి వారు చూసి ఎక్కువ నేర్చుకుంటారు వారు. అందుకనే విజువల్ ఎయిడ్స్ అంటాం కదా, దృశ్య సహాయకాలు. వాటిని చూస్తున్నప్పుడు వాళ్ళు గుర్తుండిపోదు వాళ్ళకి. అందుచేత ఈ దృశ్య సహాయకాల్లో ఇదిగో చెప్పాను ఇందాక, నెట్లో నుంచి డౌన్లోడ్ చేసుకుంటే ఇలాంటి బోల్డన్ని దొరుకుతాయి. మీరే రంగులు దిద్దుకొని పిల్లలకు చూపిస్తే ఆ రంగులు వేయమంటే వాళ్ళు ఆసక్తి కలిగి చేస్తారు. అంతేకాకుండా ఇది మనం కొన్ని ఇలాంటివి కూడా తయారు చేసుకోవచ్చు. ఉదాహరణగా ఒక ప్లేట్ ఉంది, ఆ ప్లేట్లో కాస్త ఇసుకేసాం. ఇసుకేసిన తర్వాత అక్కడ చూడండి కొన్ని అగ్గిపుల్లలు అటు ఇటు పెట్టాం. పెద్ద ఖర్చు ఏమి కాదు కదా అవి. అగ్గిపుల్లలు పెట్టి అది ఇశ్రాయేలు, ఇది ఫిలిష్తీయులను పెట్టాం, దావీదు గొలియాతు, ఇలాంటివి కొన్ని విషయాలు మనం ఆలోచించినప్పుడు మనకి అందుబాటులో ఉన్న ఇలాంటి వాటిని వాడుకొని పిల్లలకి చెప్పడానికి అవకాశం కలుగుతుంది. అందుచేత బిగినర్స్ ప్రైమరీ పిల్లలంటే ఎక్కువసేపు వారి గమనం నిలపలేరు కాబట్టి వారి విషయమే జాగ్రత్త కలిగి ఉండాలి. ఇక 5, 6, 7 తరగతి పిల్లలు అంటే వారు జూనియర్స్ అనమాట. అంటే 10 నుండి 12 సంవత్సరాల వయసు కలిగిన పిల్లలు. వీరి తత్వాలు వీరికి ఎంతసేపు చెప్పాలి అంటే వీళ్ళ గమనం కూడా 15 నుండి 20 నిమిషాల లోపే వారికి అందించేయాలి. నా స్టోరీ కావలేదు కూర్చోండి అంటే అవ్వదు వాళ్ళకి. 15 నుంచి 20 నిమిషాల లోపే వారికి స్టోరీ అందించేయాలి. ఆటోమేటిక్గా ఆ టైం దాటితే వాళ్ళ మైండ్ డైవర్ట్ అయిపోద్ది. కాబట్టి ఒకవేళ నువ్వు ఇంకా చెప్పాలనుకుంటే మళ్ళీ నువ్వు వాళ్ళకి ఏదైనా యాక్టివేట్ చేయించిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేయాల్సిందే. ఈ వయసు పిల్లలకి సహజంగా పోటీతత్వం కలిగి ఉంటారు. నేను చేస్తాను నాకు అనే పోటీతత్వం ఉంటుంది.
ఇప్పుడు కొంచెం పెద్ద పిల్లలు కాబట్టి వీళ్ళు ఏంటంటే అన్ని విషయాలు గమనిస్తారు. ఆఖరికి మనం వేసుకునే డ్రెస్ కానీ, మనం మాట్లాడేది కానీ, మన నడవడిక కానీ అన్నీ వారు గమనిస్తారు. అదే సమయంలో వారికి ఇష్టమైన వాటిని అనుకరిస్తారు. ఓహో, టీచర్ గారు ఇలాగ వేసుకున్నారంటే నేను కూడా అలా ఉండాలి, అలా వేసుకోవాలి, అలా స్టైల్ చేయాలి, లేకపోతే అలా ఉండాలి, అలా నడవాలి అని మీరు వారికి ఇష్టమయ్యారనుకోండి, మిమ్మల్ని అనుసరించడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి జాగ్రత్తగా అన్ని విషయాలు చూస్తారు వాళ్ళు. పిల్లలు కదా, వాళ్ళకి ఏం తెలుసు అనుకోకుండా, కానీ పసి వయసులో వారి మనసులో ఏదైతే పడుతుందో అది చెరపలేరు. కాబట్టి అన్ని విషయాలు గమనిస్తారు. కాబట్టి మనం ముందు వారికి మాదిరిగా ఉండాలి. ఇకపోతే వీరికి తరగతి చెప్పేటప్పుడు వీరికి ఫజిల్స్ కానీ ఏమైనా తయారు చేయటం అనేది కానీ వీరికి నేర్పించాలి. ఉదాహరణగా వీళ్ళకి వర్క్ చేసి అంటే 6, 5, 6, 7 తరగతులు అంటే కూర్చోబెట్టి ఇందాక చెప్పినట్టుగా బొమ్మలు చూపించేదానికన్నా ఈ పిల్లలకి ఏంటంటే కొంచెం వాళ్ళకి హ్యాండ్ వర్క్ చేయించాలి. ఉదాహరణగా 12 మంది శిష్యుల పేర్లు కానీ, ఇశ్రాయేలు 12 గోత్రాలు కానీ, తర్వాత ఆత్మఫలం అనే సంగతులు కానీ అవన్నీ ఎక్కడ ఉన్నాయో అలాంటివి తెచ్చి వాళ్ళు చార్ట్ మీద డిజైన్ చేయటం అని కానీ, రాయటం అని కానీ, ఇలాంటివన్నీ కూడా మనం ఇలా చేయటానికి బోర్డులను ఉన్నాయండి. అవి చేసినప్పుడు పిల్లలు చాలా వారు సంతృప్తికరంగా ఉంటారు, వాళ్ళకి ఆసక్తి కలుగుతుంది. వీళ్ళు కొంచెం ఎదిగిన పిల్లలు కాబట్టి దాంట్లో కొంచెం తెలివైన పిల్లలు ఎవరైనా ఉంటే మనం చెప్పబోయే స్టోరీలో దాన్ని ఒక స్కిట్ రూపంలో చెప్పి కూడా అలా చేస్తే వాళ్ళకి గుర్తుంటుంది. పిల్లలకి చిన్న వయసులో పడిపోయింది వారికి ఎప్పుడు ఎవరో తీసివేయలేరు. ఇందాక చెప్పాను చూసారా, వాళ్ళకి ఏదైనా ఫజిల్స్ అంటే ఇదిగో ఈ మోడల్ ఏదైనా ఇది మనం సొంతంగా డిజైన్ చేసుకోవచ్చు కూడా. ఇలాంటివి దీంట్లో నెట్లో వెతకక్కర్లేదు, మనమే కొంచెం ప్లాన్ చేయాలి. అందుకని క్రియేటివ్ మైండ్ ఉండాలంటే మనం ఇలాంటివన్నీ ఆలోచించుకోవచ్చు. అంటే ఇక్కడ చూడండి, ఒక రౌండ్ ఉన్నాయి, కొంత స్క్వేర్ ఉంది, కొంత రకరకాల కదా. దీంట్లో ఉన్న అక్షరాలన్నీ కూడా ఒకటి రాసేయండి అంటే రౌండ్లో ఉన్నవన్నీ ఒకసారి రాసేయండి అంటే అవన్నీ అక్షరాలు రాస్తే అదొక వాక్యం వస్తుంది. స్క్వేర్లో ఉన్నవన్నీ రాసేయండి అంటే స్క్వేర్లో ఉన్నవి రాస్తే అదొక వాక్యం వస్తుంది. ఇలాగో ఆ సర్కిల్లో ఉన్నాయని రాసినప్పుడు ఏమొచ్చినాయి చెప్పండి అంటే వాళ్ళకి అలాంటివి ఆసక్తిగా ఉంటాయి. ఇక ఇంటర్మీడియట్ పిల్లలను చూస్తే వారు 8, 9, 10 తరగతులు పిల్లలు. వీళ్ళకైతే 13 నుంచి 15 సంవత్సరాల వయస్సు పిల్లలు. వీరి విషయమై కొంచెం జాగ్రత్త కలిగి ఉండాలి. ఎందుకంటే వారు దాదాపుగా టీనేజ్లోకి వచ్చేసారు. 13 టీనేజ్ మొదలైపోయింది కాబట్టి వీళ్ళకి సహజంగా హీరోయిజం అంటే నేను పెద్దోడిని అయిపోయాను అనే భావన కలుగుద్ది. ఇప్పుడు వీడిని బిగినర్స్తో పాటు కూర్చోబెడితే మనం వారికి లెసన్ చెప్పలేము. కాబట్టి ఖచ్చితంగా వీరికి తగినట్టుగా లెసన్ చెప్పాలి. ముఖ్యంగా వారు హీరోజం పెద్దోళ్ళం అయిపోయామంటారు కాబట్టి మనం వారి విషయమై లోకానికి ఆకర్షించబడే పరిస్థితికి వారు దగ్గరగా ఉంటారు. వాళ్ళు ఎప్పటికీ నెమ్మదిగా పాపం ఏంటో ఆలోచనలు, పాప స్వభావం, నైజం అప్పుడు బయటపడుతూ ఉంటుంది. కాబట్టి లోకానికి వెళ్ళిపోకుండా వారిని దేవుని దగ్గరికి నడిచే మార్గాలు మనం వారికి చెప్పాలి. అంతేకాకుండా వీళ్ళకి పెద్దవాళ్ళు అయిపోయాం కాబట్టి ఏమనుకుంటారంటే పిల్లలపై పెత్తనం చేయాలని చూస్తారు. అయి కూర్చో అని అరవటం, లేకపోతే వాళ్ళు ఏదో చేయాలని కూర్చో చెప్పటం చూస్తారు. కాబట్టి మనం వాళ్ళకి ప్రోత్సాహకరంగా ఉండాలంటే మనమే వారికి బాధ్యతలు అప్పగించాలి. అరే నాన్న, నువ్వేం చేస్తావంటే రాగానే వాళ్ళ లైన్గా కూర్చోబెట్టు, అదో పని. లేకపోతే ఎవరు ఎలా వస్తున్నారో చూడు, అదే పని. లేకపోతే నీకే కాగితం ఇస్తాను, నువ్వేం చేస్తావంటే ఎవరు లేటుగా వస్తున్నారో వాళ్ళ పేర్లు రాసేయని అంటే వాళ్ళు ఎంత హ్యాపీ ఫీల్ అంటే, ఓహో నేను కాబట్టి, నేను లీడర్ కాబట్టి అంటే వాళ్ళ వయస్సు అది, వాళ్ళ అంటే వాళ్ళ పొరపాటు కాదు అది, వాళ్ళ వయసు వల్ల వచ్చే ప్రాబ్లం అది. కాబట్టి పిల్లలకి మనం బాధ్యతలు అప్పగించినప్పుడు వారు సంతోషంగా చేస్తారు, మనకు కూడా కొంత సపోర్టివ్గా ఉంటారు. తర్వాత వాళ్ళకి లెసన్ చెప్పేటప్పుడు ఇందాక బిగినర్స్తో చెప్పినట్టుగా బొమ్మలేసి రంగులు దిద్దండి అంటే అది వాళ్ళకి సూటబుల్ కాదు, సరిపోయింది కాదు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఒక భాగం ప్యాసేజ్ ఇచ్చి ఆ భాగాన్ని చదివి కొన్ని ప్రశ్నల వరకు ఇచ్చి ఆ ప్రశ్నల్ని సమాధానాలు రాయించి, లేక వాళ్ళని గ్రూప్ డిస్కషన్లా చేస్తే అందరిని నలుగురిని కూర్చోబెట్టి ప్రశ్నలు ఇచ్చి మీరు ఆలోచించి చెప్పండి అంటే వాళ్ళే ఆలోచిస్తారు. బైబిల్ చదవటం అలవాటు అవుతుంది, వాళ్ళకు కూడా మెమరీ పవర్ పెరుగుద్ది. ఇది వాళ్ళకి మరింత ఆసక్తికరంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ వయసు పిల్లలకి తప్పకుండా మనం బైబిల్ మీద అవగాహన వచ్చేటట్టుగా చూడాలి. బైబిల్ అంటే ఏంటో వాళ్ళకి అప్పటి నుంచే నేర్పించాలి. ఇప్పుడు బిగినర్స్కి బైబిల్ అంటే తెలుసా, ప్రవక్తలు ఎంతమంది ఉన్నారో తెలుసా, చిన్న ప్రవక్తలు ఎంతమంది తెలుసా అంటే అలా చెప్పకూడదు వాళ్ళకి. ఇప్పుడు వీళ్ళకి చెప్పాలి, ఈ వయసు వాళ్ళకి చెప్పాలి. ఎందుకంటే బైబిల్ అంటే అవగాహన కలిగి ఉండాలి. కాబట్టి ఈ సంగతులు దాదాపుగా 66 పుస్తకాల గురించిన అవగాహన వారికి వచ్చేటట్టుగా చూడాలి. అంతేకాకుండా ఈ పిల్లలకి కంఠత వాక్యాలు కూడా మనం సహజంగా ఇచ్చే ఒకటే కాకుండా అప్పుడప్పుడే నీకు వచ్చే వారానికి 5 కంఠత వాక్యాలు ఇస్తున్నాను, 5 కన్నా ఎక్కువ ఎవరు చెప్తారో వాళ్ళకి ఏదైనా బహుమతి ఇస్తానంటే వాళ్ళు ఎంతైనా కష్టపడి 5 కంఠత వాక్యాలు మించి చదువుతారు.
మనం 6 అంటే 6 చదువుతారు. అలా కాకుండా 5కు దాటి ఎవరు ఎక్కువ చెప్తారంటే వాళ్ళు పోటీ పడతారు. వాడు 6 చెప్పేస్తాడేమో, వీడు 7 అంటాడేమో, నేను 8 చదవాలి. ఈ పోటీ తత్వం ఈ పిల్లలకు ఉంటుంది కాబట్టి వారికి అలా చక్కగా మనం నేర్పించాలనేది మనం తెలుసుకుంటున్నాం. ఓకే, ఈ సంగతులన్నీ కూడా పిల్లలకి మనం వారికి దేవుని వాక్యం మీద ఆసక్తి కలిగి ఉండాలంటే వచ్చే నెక్స్ట్ సెషన్లో మనం వింటాం. కాబట్టి ఈ తర్వాత ఎపిసోడ్ కూడా మీరు వినండి. ఇవి మనకి అందరికీ ప్రయోజనకరంగా ఉంటాయి. దేవుడు తర్వాత ఎలాగో వారికి కంఠత వాక్యాలు చెప్పాలి, ఎలాగో వారికి కంఠత వాక్యాలు చెప్తే అర్థమవుతుంది అనే విషయాలను విందాం. అంతవరకు దేవుని కృప మనకు తోడైయుండును గాక. ఆమేన్.